పరలోకము నుండి పరిశుద్ధాత్ముడు మన మధ్యకు వచ్చి ఘనమైన కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంతవరకు గర్భఫలాలు లేని వారి గురించి మనం ప్రార్థన చేసిన రీతిగా దేవుడు 5500 మందికి పైగానే గర్భఫలాలు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిందాం. దేవుడు మన పట్ల చేసిన ప్రతి కార్యము పక్కా ఎవిడెన్స్ తోటి మనం ప్రజల్లోకి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. ఆమేన్. ఈ పరిచర్య అంతా కూడా ఒక బేస్ ఎలాంటిదంటే, ఒక బేస్ ఉంది దీనికి. ఏ బేస్ ఉందంటే దేవుని స్వరముతో పిలువబడినటువంటి పరిచర్య బేస్ ఇది. ఆమేన్. ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థనతో కట్టబడినటువంటి బేస్ ఇది. ఈ పరిచర్యకి 45 సంవత్సరాలు పక్కా ప్రార్థనా బలముతో ప్రారంభించబడినటువంటి సేవ ఇది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సాక్ష్యాలు మనం చూద్దాం. తాడేపల్లిగూడెంలో 20 సంవత్సరాల తర్వాత గర్భఫలం వచ్చింది. పిల్లలు లేని వారి గురించి ప్రార్థన చేసిన రీతిగా దేవుడు ఎలాంటి గర్భఫలాలు ఇచ్చాడో మనం చూద్దాం.
నా పేరు అమ్మాజీ. మా అక్కగారి కోడలకే 20 సంవత్సరాలు బట్టి పిల్లలు లేరండి. మాగంటి ఫంక్షన్ హాల్లో ఇసాగయ్య గారు ప్రార్థన పెడుతున్నారు అన్నారు, పిల్లలు పుడుతున్నారు ఆయన ప్రార్థన చేస్తే అని చెప్పారు. మా అబ్బాయిని అడిగితే, ఎందుకు చిన్నమ్మ 20 సంవత్సరాలు అయిపోయింది కదా పెళ్ళయ్యి, ఏ పుడతారేంటి అని నవ్వాడు. కాదు బాబు నేను తీసుకెళ్తాను పుడతారు అని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత మా కోడలకే మగపిల్లోడు పుట్టాడు. సాక్ష్యం ఇప్పుడు చెప్పుకుంటున్నామండి. 3 సంవత్సరాలు వచ్చినాయి అబ్బాయికి.
అడుగుడి మీకు ఇవ్వబడును. ఆమేన్. యేసయ్య ఎలాంటి వాడంటే జీవము కలిగిన వాడు. ఆయన దగ్గరికి డైరెక్ట్గా మనం రాలేము. ఎలా వస్తామంటే రోగమో, ఇరుకో, శోధనో ఏదో ఒకటి ఉంటేనే కానీ ఆయన దగ్గరికి మనం రాలేం. ఆయన దగ్గరికి మనం రావాలంటే అన్నీ ఉన్నవాడికి డాక్టర్ అవసరం లేదు. యేసయ్య ఏం చెప్పారు? రోగికి వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతుడికి వైద్యుడు అవసరం లేదు. నా తండ్రి గుండె జబ్బుతో బాధపడుతూ చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు దొరికారు మాకు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇరుకో, శోధనో, వేదన ఏదో ఒకటి ఏమీ లేకుండా యేసు ప్రభు వారు రారు, దొరకరు. దొరకడం చాలా కష్టం. ఏదైనా ఒక రోగం, కష్టం వచ్చిందంటే మనం గుర్తుపెట్టుకోవాలి, మనకి గొప్ప మేలు దేవుడు చేయబోతా ఉన్నాడు. కీడు చాటు మేలు దేవుడు దాచిపెడతాడు.
మరొక సహోదరి ఏం చేసిందంటే మిరప తోట వేసింది, పంట అభివృద్ధి లేదని ఏడుస్తూ ఉంది. అప్పటికే చాలాసార్లు అంటే 2 సార్లు మిరప తోట వేసి నష్టపోయారు, చాలా నష్టం వచ్చింది. మన ప్రార్థనా శక్తి గురించి చెప్పారు. ప్రార్థనా శక్తికి వెళ్తే దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు జరుగుతున్నాయని ఆమె మన ప్రార్థనా శక్తి పరిచర్యకు వచ్చింది. ప్రార్థన ఆశీర్వాదం తీసుకుంది. ఈ ప్రార్థనా తైలం తీసుకెళ్ళి మిరప తోటలో వేసింది. అభిషేకం ఎలా వెళ్తుందో చూడండి. ఇది గ్రహించుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, కానీ తెలుసుకున్న వారికి దేవుని శక్తి అయి ఉంటుంది, తెలియని వారికి ఎర్రితనంగా ఉంటుంది. ఆ మిరప తోట ఆశ్చర్యకరంగా బలమైన దిగుబడి వచ్చి 16 లక్షల రూపాయలు వారికి పంట దేవుడిచ్చాడు. ఆ సాక్ష్యాన్ని మనం విందాం.